ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
నమస్తే, నేను విజయ్. వైసీపీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరూ ఒక్కొక్కరు పార్టీని విడుతున్నారు. ఇప్పుడు తాజాగా మాజీ మంత్రి balineni srinivas reddy, అలాగే మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను వీరిద్దరు కూడా పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులే ఉండబోతున్నాయి. దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
వైసీపీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు balineni ఎంత ముఖ్యమో మనకు తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన మంత్రిగా ఉండి రాజీనామా చేసి మరీ వైసీపీలో చేరారు. అలాంటి నాయకులు ఈరోజు బయటకు వస్తున్నారు. సీనియర్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సామినేని ఉదయభాను వీరందరూ కూడా జనసేన క్యూ కడుతున్నారు. ఏంటి సార్, ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
ఏ ఒక్కటి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, balineni srinivasa reddy వస్తున్నారా, సామినేని ఉదయభాను వస్తున్నారా, లేదంటే కిలారి రోసయ్య వస్తున్నారా, ఇట్లా ఒక లిస్ట్ ఉంది. పెండెం దొరబాబు వస్తున్నారు, వీళ్ళందరూ కాదు. ఒకటే మాట చెప్పారు ఈరోజు బయటకు వచ్చిన తర్వాత balineni srinivasa reddy చేసిన ఒక కీలకమైనటువంటి విమర్శ ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి విశ్వసనీయత లేదు, విశ్వసనీయతకి జగన్మోహన్ రెడ్డి విలువ ఇవ్వడం లేదు. ఈ మాట చాలా ఇంపార్టెంట్ మాట. ఎందుకంటే ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. రెండు వేల తొమ్మిది తర్వాత జగన్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత, రెండు వేల పదిలో రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఒక్కొక్క నిర్ణయం తీసుకునే క్రమంలో ముగ్గురు మంత్రులు రాజీనామా చేశారు.
అవును,
ఆ ముగ్గురులో balineni srinivasa reddy ఒకరు.
అప్పుడు కొండా సురేఖ ఉన్నారు,
కొండా సురేఖ రాజీనామా చేసింది, balineni srinivasa reddy, పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజీనామా చేశారు.
సుభాష్ చంద్రబోస్.
వాళ్ళ వాళ్ళల్లో అదే సమయంలో పన్నెండు మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి ఉప ఎన్నికలకు వెళ్ళారు. వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో చివరి రెండు సంవత్సరాల్లో ఉన్నారా అని ఒక ప్రశ్నను లేవనెత్తారు. సో ఇది క్రెడిబిలిటీకి సంబంధించినటువంటి అంశం. విశ్వసనీయతను చూసి ఓటేయండి అనేటువంటి మాటను మనం ఎలా అడుగుతాం, మీరు ఎక్కడ స్థానం ఇచ్చారు విశ్వసనీయతకి అనేటువంటి ప్రశ్న ఆ రోజే నేను లేవనెత్తాను. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సమాధానం రాలేదు. మీరు అసమ్మతి మాటలు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడడం వల్ల ఇంకొకరికి అది అడ్వాంటేజ్ అవుతుంది అనేటువంటి తప్పించుకునే ప్రయత్నం చేశారు కానీ క్లారిటీ ఇవ్వలేదు. నాయకుడు ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష ద్వారా నేను రాజకీయాల్లోకి వచ్చాను, అదే విలువైన రాజకీయాలు నేను చేయాలనుకుంటున్నానని ఒక మాటలో తేల్చేశారు ఆయన. ఇంకొక కన్క్లూజన్ ఏమి ఇచ్చారంటే, ఒకవేళ మాట్లాడాల్సిన సందర్భం వస్తే అవతల వాళ్ళ రియాక్షన్ బట్టి నేను మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను. చాలా తర్జన భర్జన తర్వాత ఎన్నికల ముందరే ఈ ప్రక్రియ జరగాల్సింది, చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ వలన కొంత వేచి చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, అది కూడా నా అనుభవానికి మంచిదే అయింది అనేటువంటి ఒక మాట చెప్పారు. సో ఇదే క్రమంలో చాలామంది నాయకులు టచ్లో ఉన్నారు. సామినేని ఉదయభాను గారు కూడా ఇరవై రెండో తారీఖున జాయిన్ అవుతారు అనేటువంటి మాట ఈయనే చెప్పారు.
ప్లస్ సామినేని ఉదయభాను గారు ఆల్రెడీ అంతర్గతంగా కొంత సమాలోచనలు జరిపారు. పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడారు. తన కార్యకర్తలతో రేపు ఒక సమావేశం సొంత నియోజకవర్గంలో నిర్వహించబోతున్నారు. ప్రభుత్వ విప్గా చేసినటువంటి నాయకుడు, చాలా సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తి,
ఆయన కూడా రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అనుచరుడు.
సన్నిహితుడు. సో వీళ్ళందరూ కూడా వన్ బై వన్ బయటికి రావాలనేటువంటి డెసిషన్ తీసుకోవడానికి ప్రధానమైన కారణం ఈరోజు వైఎస్ఆర్సీపీకి విశ్వసనీయత లేదు, నాయకత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల వలన నష్టపోతున్నాం అనేటువంటి భావన. ఇంకో మాట బాలినేని శ్రీనివాస రెడ్డి గారు చెప్పినటువంటి కీలకమైన మాట ఏంటంటే, మళ్ళీ అదే కోటరీ, అదే టీము ఎన్నికల ఫలితాల తర్వాత కూడా వాళ్లతోనే రాజకీయం చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం అనేది సరైనటువంటి ఆలోచన కాదు. ఆ మాట వినేటువంటి స్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేరు అనేది ఆయన చేసినటువంటి ప్రధానమైనటువంటి విమర్శ. ఎక్కడ బూతు పదాలు ఉపయోగించలేదు, లేదా ధిక్కార స్వరాలు వినిపించలేదు, విమర్శలు చేయలేదు, ఏది చెప్పలేదు. కానీ తనకేం కావాలో అది చెప్పారు. At the same time Pawan Kalyan గారితో మాట్లాడినటువంటి అరగంటలో ఒక క్లారిటీ ఉంది. మాకు గౌరవం కావాలని మేము అడిగాం, గౌరవం ఇవ్వడం కోసం మీరు నా పెద్దన్నగా నేను పరిగణిస్తాననేటువంటి మాట పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దానికి తగ్గట్టుగానే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మాజీ కార్పొరేటర్లు, ప్రజెంట్ కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు ఇలా చాలామంది నాతో పాటు వచ్చే అవకాశం ఉంది అనేటువంటి బాంబు పేల్చారు. అంటే ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఒంగోలు పట్టణం పరిసర ప్రాంతాల్లో దాదాపుగా వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఖాళీ అయ్యేటువంటి సంకేతాలు ఉన్నాయనేది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినటువంటి మాటల సారాంశం. ఇది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అంతర్గతంగా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఒక డెసిషన్ తీసుకున్నారు. రెండు పార్టీ, ఇప్పుడు మూడు పార్టీల కూటమి ఉంది, అందులో ఈ పార్టీనా ఆ పార్టీనా అనేటువంటి చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని నుంచి బయటకు వచ్చేటువంటి క్రమంలో అటు చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసేటువంటి వాతావరణం ఉండకపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేయడంలో కొంత సౌలభ్యం ఉండొచ్చు. అందుకని ఇది చాయిస్ తీసుకున్నారు. అలానే కూటమి ధర్మాన్ని వీడకుండా మేము పనిచేస్తామనే హామీ ఇచ్చామనేటువంటి మాట కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఓవరాల్గా ఎన్నికల అనంతర పరిణామాల్లో గత మూడు నెలల్లో రెండు మూడు సంఘటనల వల్ల ఈ పరిణామాలన్నీ కూడా కొంత జాప్యం అయినాయి. రాబోయేటువంటి రోజుల్లో రేపు వంద రోజుల పండగకి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాబోయేటువంటి వారం రోజుల్లో మరిన్ని చేరికలు ఉండేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సో వైసీపీ నుంచి వచ్చేటువంటి నాయకులందరూ కూడా జనసేన పార్టీని ఎంచుకుంటున్నారు. అంటే ఆల్రెడీ ఫుల్లీ లోడెడ్తో టీడీపీ ఉంది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఆప్షన్ జనసేనే కాబట్టి అందుకని వెళ్తున్నారు అనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా జనసేనని చాయిస్గా తీసుకోవడానికి అవకాశం ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక గ్రోయింగ్ కంపెనీలోకి వెళ్తే అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటాయి, దాంతోపాటు గ్రో అవ్వడానికి. ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫర్మ్లోకి వెళ్తే ఉండేటువంటి ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో తన రిప్రజెంటేషన్ కలిగి ఉంది. ఆల్రెడీ పొత్తులో ఉండడం వలన చాలా అతి కష్టం మీద సీట్ల సర్దుబాటు జరిగిందన్న విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు జనసేన పార్టీకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎదుగుదలకు అవకాశం ఉన్నటువంటి పార్టీగా కనిపిస్తుంది. అలాగే పొత్తు ధర్మంలో భాగంగా మూడు పార్టీల నాయకులు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరు ఏ నాయకుడిని పార్టీలో చేర్చుకున్నా కానీ ముందు అంతర్గతంగా ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి కాబట్టి ఆ అండర్స్టాండింగ్ బహుశా ఉండి ఉంటుందనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలానే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎన్డీఏ పక్ష సమావేశంలో వీళ్ళు క్లియర్గా ఒక మాట కూడా చెప్పారు, ఎవరైనా మన విధి విధానాలని నచ్చి మెచ్చి మనతో రావాలనుకునే వాళ్ళని వాళ్ళ చరిత్రను చూసి కూడా మనం మనలో కలుపుకునేటువంటి ప్రయత్నం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు ఇబ్బందులు లేవు, అభ్యంతరాలు లేవు అనేటువంటి మాట చెప్పారు. ప్లస్ balineni srinivasa reddy గారి గురించి ఒక రేంజ్లో వైఎస్ఆర్సీపీతో పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఈయన పేరు ప్రస్తావించి మరీ చాలా క్లియర్గా చెప్పారు, విలువలతో కూడిన రాజకీయాలు చేసేటువంటి అలాంటి నాయకులు నాకు ఇష్టమని పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారు చెప్పారు ఆయన స్వయంగా ఆయన పేరు తీసి మరీ చెప్పారు.
balineni, ఆనం ఇలా కొంతమంది పేర్లు ప్రస్తావించారు పవన్ కళ్యాణ్.
కాబట్టి ఒక క్లారిటీ ఉంది వీళ్ళు.
అంటే ముందు నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయనుకోవచ్చా పవన్ కళ్యాణ్తో బాలినేనికి?
అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇదే ప్రశ్న మీడియా మిత్రులు అడిగినప్పుడు ఒక క్లారిటీ ఇచ్చారు, నేను ఆయనని కలిసిన సందర్భాలు తక్కువ, కానీ ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుని మీడియాలో కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మిగతా రాజకీయ నాయకులు కొంతమంది పేర్లు కూడా చెప్పారు, ఆయన బంతి, పూబంతి, చామంతి అని ఒక లిస్ట్ కూడా చెప్పారు.
అవును అవును,
కాబట్టి ఈ బంతులతో పోలిస్తే కొడితే ఎక్కడికైనా వెళ్ళే బంతులు ఇవి, కానీ అలాంటి విలువలు ఉన్న వ్యక్తులు కొంత విలువైనటువంటి పద్ధతిని అనుసరించేటువంటి నాయకులు వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి ఆదర్శంగా నిలబడతారు, ఇలాంటి వాళ్ళు గాలి కొట్టుకుపోతారు అనేటువంటి మాట చెప్పారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే.
ఆ రోజు
కాబట్టి ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఒక క్లారిటీ ఉంది. పైగా పార్టీల పరంగా చూస్తే కనుక ఇప్పుడు అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. కాబట్టి దామచర్ల ఫ్యామిలీకి ఈ ఫ్యామిలీకి ఒక ఫైట్ అనేది ఉంది.
ఎప్పటి నుంచో పడదు, వైరం అనేది ఉంది.
కాబట్టి అక్కడ సర్దుబాటు అవ్వడం చాలా కష్టం. సో ఈ అంశాలన్నింటినీ ఆలోచించుకొని పవన్ కళ్యాణ్ గారితో కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. ఏదైనా పార్టీల స్థాయిలో సమస్యలు వచ్చినప్పుడు అధినాయకులు చూసుకుంటారు, అంతర్గతంగా లేదా స్థానికంగా కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మేము చూసుకోగలుగుతాం అనేటువంటి నమ్మకం కలిగిన తర్వాతే balineni గారు ఈ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన మాటల్లో కూడా ఆ హుందాతనం కనిపిస్తుంది. పైగా ఒంగోలులో ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగేటువంటి సభలో వీళ్ళందరితో కలిసి జనసేన అధినేత సమక్షంలో పార్టీ తీర్థం తీసుకుంటాను అనేటువంటి ప్రకటన కూడా ఆయన చేశారు.
అలాగే balineni పార్టీలో కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. అంటే టికెట్ల ఎంపిక విషయంలో కావచ్చు, పార్టీ నిర్మాణం విషయంలో కావచ్చు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సమీప బంధు.
అవును
సో balineni సామాజిక వర్గం కూడా జగన్ సామాజిక వర్గం.
అవును
సో ఇప్పుడు ఒక బలమైన నాయకుడు ఆ సామాజిక వర్గం నుంచి జనసేనలోకి వస్తున్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఒక బలమైనటువంటి నేత వచ్చినట్టే. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా పార్టీ నిర్మాణంలో ఆయన క్రియాశీల పాత్ర పోషించి ఉండొచ్చు, కానీ టిక్కెట్ల సర్దుబాటులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పాత్ర అంతంత మాత్రమే. ఎందుకంటే అంతకు ముందర అంతకు ముందర ఆ స్పేస్ ఉంది, ప్లస్ ఆయనకు మంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా ఆ గౌరవం ఉంది అనేటువంటి అభిప్రాయంతోనే ఉన్నారు.
అంతకు ముందు
మంత్రి పదవి ఇచ్చిన సందర్భంలో కూడా తనకు తెలియకుండా తన నియోజకవర్గానికి సంబంధించి తన మంత్రిత్వ శాఖకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కూడా ఆయన అప్సెట్ అయ్యారు. అయితే అందరిలా బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సీనియారిటీని గౌరవిస్తారని అనుకున్నారు. రెండున్నర ఏళ్ల తర్వాత అకస్మాత్తుగా మంత్రి పదవులు పీకేసిన తర్వాత ఇదేంటి అని ప్రశ్నించిన మొదటి వ్యక్తి కూడా balineni srinivasa reddy. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, మిగతా వాళ్ళందరికంటే మీరే మాట్లాడగలరు, మీరు మాట్లాడండి అని మిగతా వాళ్ళు వచ్చి నా వెనక నిలబడ్డారు, కానీ ఎవరు ధైర్యం చేసి ఆయన ప్రశ్నించే ప్రయత్నం చేయలేకపోయారు అనేటువంటి మాట చెప్పారు.
అందులో ఫస్ట్ నేనే స్వాగతించాను, ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలని ఒక మంత్రిగా నేనే నోరు విప్పాను, దానికి నేను ఆ రోజు ఓకే అన్నానని కూడా ఆయన చెప్పుకొచ్చారు.
అవును చెప్పారు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలపైన ఆయన అప్సెట్ అయ్యారు.
బహుశా ఆయన శిష్యులు, ఆయన అనుంగు సహచరు.
అదే జిల్లాకు సంబంధించినటువంటి
ఇంకో విషయం, ఆయన చాలా వరకు ప్రకాశం జిల్లా, ముఖ్యంగా ఒంగోలు ఎంపీ సీటు కోసం చాలా కొట్లాడారు.
అవును టికెట్ ఆయనకు ఇవ్వాల్సిందే, మాగుంటకి ఇవ్వాల్సిందే, చివరి వరకు కూడా ఫైట్ చేశారు.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చి ఉంటే చివరి నిమిషం వరకు ఆయన ఫైట్ చేశారు. ఎక్కడి నుంచో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఎంత విచిత్రంగా ఉందంటే వైఎస్ఆర్సీపీలో అంతర్గత రాజకీయం.
అవును,
నరసరావుపేట ఎంపీ క్యాండిడేట్గా పనిచేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు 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 నెల్లూరులో కమిటీలు వేసి ఆయనకు ప్రత్యేక బాధ్యతలు అప్పగించారు.
అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మళ్ళీ కార్పొరేషన్ బాధ్యతలన్నీ ఆయనకు అప్పచెప్పారు.
ఇప్పుడు ఆయనకు అప్పగించారు,
అక్కడ పోటీ చేసిన సిటీలో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థిని మాత్రం తీసుకొచ్చి పక్కన పెట్టారు.
పక్కన పెట్టారు. సో ఈ ఇది పార్టీ నిర్మాణం ఎలా అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూడా మనం డిస్కషన్లో అనుకున్నాం, ఒక ప్రణాళిక వేశారు. రాజకీయం అంటే రాజకీయ నాయకులు నడిపేటువంటి రాజకీయ మంత్రాంగం కాదు, అధినేతలు ఆడేటువంటి చెస్ గేమ్ అన్నట్టుగా ఫీల్ అయ్యారు. అధికారులను ఎలా అయితే బదిలీ చేస్తే ఏ చివరకు పంపిస్తే ఆ చివరకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందో, నాయకులను కూడా అలా చేయాలనేటువంటి ఒక ప్రయోగం చేశారు. అది చాలా భయంకరమైన ప్రయోగం. ఒకవేళ అది సక్సెస్ అయి ఉంటే రాజకీయం వేరేగా ఉండేది. అది అదృష్టవశాత్తు సక్సెస్ కాలేదు కాబట్టి రాష్ట్రం బతికిపోయిందని అనుకోవాలి. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసిన లేవనెత్తినటువంటి ప్రశ్న కూడా అదే. నాయకుడు ఎక్కడ బలంగా ఉంటాడో అక్కడ. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు గెలిచారంటే రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే అమాంతం గెలుచుకొని వచ్చారనేది కాదు. రాజశేఖర రెడ్డి గారి కష్టం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ప్రతి ప్రాంతంలో ఆయన ఎంచుకున్నటువంటి నాయకత్వం, ప్రతి జిల్లాలో ఆయన ఇచ్చినటువంటి బాధ్యతలు, ఇవన్నీ కలిసి వస్తేనే, పైగా అధికార పక్షం చేసినటువంటి తప్పిదాలు, ఇవన్నీ కలిసి వస్తేనే ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ అంశాన్ని పక్కన పెట్టేసి మనకు నచ్చినట్టుగా బదిలీలు చేస్తూ నాయకుల్ని పంపిస్తే పర్యవసానాలు ఇలా ఇలానే ఉంటాయన్న విషయం చాలా క్లియర్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకనే ఇప్పుడు ఒక బలమైన నాయకత్వం వచ్చింది. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, ఇంతకాలం జనసేన పార్టీని నమ్ముకుని కనిపెట్టుకుని ఉన్నటువంటి సైనికులు, నాయకులు అందరినీ కలుపుకుని నేను ముందుకు వెళ్తాననేటువంటి మాట ఇచ్చారు. ఒక మంచి సమన్వయం కనుక కూడితే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో శాసనసభ నియోజకవర్గాల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, జనసేన బలం పెరుగుతుంది, అలానే కూటమి బలం పెరుగుతుంది. సర్దుబాట్లకు సంబంధించి బలమైన నాయకత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పింది ఏంటి, పట్టుమని ఇరవై నియోజకవర్గాల్లో నాయకులు లేరు అన్నారు. ఆయన అన్నట్టుగానే వందకు వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు యాభై నియోజకవర్గాల్లో నాయకులు తయారనుకో, వంద నియోజకవర్గాల్లో తయారయ్యారనుకోండి, ఆయన దాన్ని అడుగుతారు, నా నేను ఇంత నాకు ఇంత బలమైన నాయకత్వం ఉంది కాబట్టి పార్టీని బలోపేతం చేసుకునేటువంటి ప్రయత్నం, కూటమిలో ఉంటూనే పార్టీని ఎలా బలోపేతం చేయాలనేటువంటి ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. అక్కడ రాజుకున్నటువంటి అసంతృప్తికి ప్రత్యామ్నాయ మార్గాలను బాలినేని శ్రీనివాసరెడ్డి లాగా చాలామంది నాయకుల లిస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకా కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో టచ్లో ఉన్నారనేటువంటి,
అదే జిల్లాకు సంబంధించినటువంటి వారందరూ కూడా ఇద్దరు ఒకరు టచ్లో ఉన్నారని కూడా వస్తుంది.
గెలిచింది ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరు అటు ఒకరు ఇటు ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఇద్దరిలో ఒకరు టచ్లో ఉన్నారు.
కాబట్టి ఇమీడియట్గా ఎమ్మెల్యేలు రాకపోయినా, ఎందుకంటే ఎమ్మెల్యేలు తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకు కూడా లేదు. ఇక్కడ పదవి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం, అలానే ప్రజాసేవ ముఖ్యం అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి ఎంతమందిని కలుపుకొని వస్తారో చూడాలి. కిలారు రోసయ్య పేరు వినిపిస్తుంది, అటు పెండెం దొరబాబు పే పెండెం దొరబాబు పేరు వినిపిస్తుంది, అలానే మరికొంతమంది నాయకుల పేర్లు వినిపిస్తున్నాయి.
గుంటూరు ఎంపీగా పోటీ చేసిన
ఇప్పుడు సామినేని ఉదయభాను తర్వాత నందిగామ నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు మళ్ళీ టచ్లోకి వచ్చారని చెప్పని అంటున్నారు. కాబట్టి ఒక భారీ మార్పులు, చేరికల, వలసల పరంపర అయితే జరుగుతుంది. ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అన్ని బ్రేకింగ్ పాయింట్స్లో మనం ఒక విషయం మర్చిపోతున్నాం. ఎప్పుడూ లేనిది మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి ఆయనకు అందుబాటులో ఉన్నటువంటి నాయకత్వంతో ఇమీడియట్గా ఒక మీటింగ్ కాల్ఫర్ చేశారు.
శ్రీకాకుళం జిల్లా నాయకులతో సమావేశమయ్యారు, అందులో సజ్జలతో కలిసి పెట్టారు, నెల్లూరు నాయకులతో నిన్న సమావేశం, ఆల్రెడీ చిత్తూరుతో కంప్లీట్ అయింది.
ఆయన సమావేశం నిర్వహించారు. నిన్న నెల్లూరు నాయకులతో, నెల్లూరు జిల్లా నాయకులతో నిన్న సమావేశం అయ్యారు. కాబట్టి ఒక ఒక గుబులు రేపుతున్నటువంటి సందర్భం అయితే వైఎస్ఆర్సీపీలో కనిపిస్తుంది. ఆయన దిద్దుబాటు చేసుకుంటారా లేదా అనేది కూడా ఆయన చేతిలోనే ఉంటుంది.
సో ఫైనల్గా అంటే సార్ ఇప్పుడు చూస్తే ఇప్పటి వరకు చాలామంది నాయకులందరూ కూడా పార్టీని వీడారు. చాలామంది ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, కొంతమంది కార్పొరేటర్లు, లోకల్ బాడీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు. వీళ్ళందరిలో బాలినేని ఒక పెద్ద షాక్ అనుకోవచ్చు వైసీపీకి.
ఖచ్చితంగా బాలినేని పెద్ద షాక్. ఎందుకంటే ఆయన ఫ్యామిలీ పరంగా క్లోజ్ అసోసియేట్. వైవి సుబ్బారెడ్డి గారితో ఆయనకి విభేదాలు ఉండొచ్చు, కానీ కుటుంబ విభేదాలు వేరు, రాజకీయంగా నడిపేటువంటి క్రమంలో జరిగేటువంటి పర్యవసానాలు వేరు. పైగా ఇంకోటి ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి రియల్ వర్కర్. ఆయన గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో పనిచేసి క్షేత్రస్థాయిలో పనిచేసి ఓటర్లతో కనెక్ట్ అయ్యి రాజకీయం చేసినటువంటి నాయకుడు.
స్ట్రైట్గా ఉంటాడు, ఆయన చేసే పాలిటిక్స్ అంతా కూడా
వైవి సుబ్బారెడ్డి రాజకీయంగా అధిష్టానం ఇంపోర్ట్ చేసినటువంటి నాయకుడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి మరణం వరకు ఆయన స్థానం ఎక్కడ అనేది ఎవరికి తెలియదు. అప్పటికే మంత్రిగా చేసినటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. కానీ వైవి సుబ్బారెడ్డిని బాలినేని శ్రీనివాసరెడ్డి పైన పెట్టడం అనేది ఎంత బంధుత్వం ఉన్నా కానీ అది ఇబ్బందికరమైనటువంటి సందర్భం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించినటువంటి విధానం ఏంటంటే పార్టీ మొత్తంలో జగన్మోహన్ రెడ్డి మాత్రమే కనబడాలి, మిగతా నాయకులందరూ ఎక్కడ జీ హుజూర్ అంటే అక్కడ జీ హుజూర్ అనేలా ఉండాలి. కానీ అది ఎప్పుడైనా కానీ ప్రమాదకరమైనటువంటి సందర్భం. అటువంటి విధానాన్ని అంటే అటువంటి విధానాన్ని అనుసరించినటువంటి నాయకులు చాలామంది భంగపడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చిందని మాత్రమే మనం అనుకోవాలి. రాజశేఖర రెడ్డి గారి గెలుపులో ఆయన ఒక్కరే కాదు, ఆయనకు ఒక సైన్యం ఉండేది. తెలంగాణలో కేఆర్ సురేష్ రెడ్డి గారు కానీ, దానం నాగేందర్ గారు కానీ, అలాగే రాయలసీమలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇలా ఒక ఒక బెటాలియన్, అటు ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ గారు కానీ, గోదావరి జిల్లాలో జక్కంపూడి రాజా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, ఇట్లా ఒక బెటాలియన్ తయారు చేసుకున్నారు. నువ్వు వాళ్ళందరినీ చల్లాచెదురు చేసి మొత్తం సైన్యాధిపతులు ఎవరు ఉండరు, రాజే యుద్ధం చేస్తారంటే పర్యవసానాలు ఎలానే ఉంటాయి. కాబట్టి దాన్ని అనుభవిస్తుంది ఈరోజు వైఎస్ఆర్సీపీ. ఆ పరిస్థితులను గమనించారు కాబట్టి ఇక్కడి నుంచి దూరంగా జరగడం శ్రేయస్కరం అని బాలినేని శ్రీనివాసరెడ్డి ఇతర నాయకులందరూ కూడా భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
రైట్ సార్. సో వైసీపీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన బాలినేని ఇప్పుడు పార్టీకి గుడ్ బై చెప్పడం వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బనే చెప్పాలి. మరొక వైపు ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పార్టీని వీడి జనసేన వైపు వెళ్తుండటంతో జనసేన పార్టీ కూడా బలోపేతమవుతుందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.